Welcome to K T V. నేను మీ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. నాలుగు దశాబ్దాల చరిత్ర ఉన్నటువంటి కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్పై రాజకీయ నీలి నీడలు కమ్ముకున్నాయి. ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు గతంలోనే ప్రారంభమైనప్పటికీ ఇప్పుడు మాత్రం కడప క్రికెట్ అసోసియేషన్ పైన ఎక్కువగా కేంద్ర బిందువుగా తయారయ్యాయన్నది ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలను బట్టి అర్థమవుతోంది. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కడప క్రికెట్ అసోసియేషన్ అనేటువంటిది రాజకీయ ప్రాధాన్యత కలిగినటువంటి, రాజకీయ నాయకులు చెప్పినట్లుగా జరిగేటటువంటి క్రికెట్ సంఘంగా పూర్తి స్థాయిలో వచ్చేసింది. దీనివల్ల కడప జిల్లాలో ఉన్నటువంటి చాలామంది నిజమైన క్రీడాకారులు నష్టపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీని వెనుక కొంత ఈ వెనుక ఏం జరిగిందని కొంత కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్ పూర్వ రోజుల్లోకి మనం వెళ్తే, గతంలో సెక్రటరీలుగా పనిచేసినటువంటి వారు జనార్దన్ రెడ్డి, అంజీ ప్రసాద్, కృష్ణమూర్తి, ఉమామహేశ్వరరావు, నాగేశ్వర రాజు తదితరులు కడప క్రికెట్ అసోసియేషన్ అభివృద్ధి కోసం కడప జిల్లా క్రీడాకారులను జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా తర్ఫీదునిచ్చారు, వారిని ప్రోత్సహించారు. అవసరమైనటువంటి సమయంలో నిజమైన క్రీడాకారుడు, ప్రతిభ కలిగినటువంటి క్రీడాకారుడు ఒకవేళ తన దగ్గర ఆర్థిక వనరులు లేకపోయినా వారి యొక్క జోబిలో నుంచి ఆ క్రీడాకారుని భవిష్యత్తుకు ఉపయోగపడేలా గతంలో చేశారు. అయితే తర్వాత ఈ అప్పుడు అధ్యక్షుడిగా అంటే ఈ అంజీ ప్రసాద్ కార్యదర్శిగా ఉన్నటువంటి సమయంలో, అధ్యక్షుడిగా ఉన్నటువంటి వెంకట శివారెడ్డి అధ్యక్షుడిగా ఉన్నటువంటి సమయంలో కూడా ఆయనకు రాజకీయ నేపథ్యం ఉన్నప్పటికీ కూడా ఆయన ప్రతిభ గల క్రీడాకారులకు ఏ రోజు అన్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. తర్వాత ఆయన కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్ నుంచి రాష్ట్ర స్థాయిలో అనేక పదవులు ఆయన అనుభవించాడు. ఆ హోదాలలో ఆయన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా చాలా న్యాయం చేశాడన్నటువంటిది ఆయా క్రికెట్ సంఘంలో వినిపిస్తున్నమాట. అయితే అదే వెంకట శివారెడ్డి ప్రోద్బలంతో, అదే వెంకట శివారెడ్డి సహాయ సహకారాలతో కడప క్రికెట్ అసోసియేషన్లోకి ఎంటర్ అయినటువంటి రెడ్డి ప్రసాద్ కావచ్చు, సంజయ్ రెడ్డి కావచ్చు, భరత్ రెడ్డి లాంటి తదితరులు ఎంటర్ అయ్యాక కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్లో నిజమైన క్రీడాకారులకు న్యాయం చేయకపోగా కొంత రెడ్డి కమ్యూనిటీకి సంబంధించినటువంటి క్రీడాకారులకు మేలు చేసేలా ఇతర జిల్లాలకు సంబంధించిన వారిని కడప క్రికెట్ అసోసియేషన్లో ఆడించేలాగా వాళ్ళు చాలా గట్టిగా ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నంలో వారు సక్సెస్ అయ్యారన్నటువంటిది కడప జిల్లా మాజీ క్రీడాకారుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో వైకాపా ముద్ర ఉన్నటువంటి రెడ్డి ప్రసాద్ కావచ్చు, సంజయ్ రెడ్డి కావచ్చు, లేదా భరత్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ తమ అనుమాయుల కోసం కడప జిల్లాలో ఉన్నటువంటి నిజమైన ప్రతిభ గల క్రీడాకారులకు అన్యాయం చేశారన్నటువంటి ఆరోపణలు పత్రికల ద్వారా, టీవీ ఛానళ్ళ ద్వారా చూశాం. కొంతమంది నేరుగా క్రికెట్ సంఘంలో జరుగుతున్న సెలక్షన్ల పైన ఇడుపులపాయ నుంచి పాదయాత్ర కూడా ప్రారంభించినటువంటి సంఘటనలను మనం గతంలో చూశాం. అయితే ఇప్పుడు గతంలో రాజకీయ కోణము, రాజకీయం యొక్క మహర్బాని, రాజకీయ నాయకులు చెప్పిన వాళ్ళే ఇక్కడ ఆడే పరిస్థితులు క్రమక్రమంగా పెరుగుతూ వచ్చాయి. ఈ రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిపోయింది. వైకాపా ప్రభుత్వం ఓడిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేశాక ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ రాష్ట్ర బాడీనే దాదాపుగా మారిన పరిస్థితిని చూసాం. అయితే రాష్ట్ర బాడీ మారిన తర్వాత కడప జిల్లా బాడీ కూడా మారుతాదన్నటువంటి వార్తలు బలంగా వినిపించాయి. కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడుగా ఇప్పటి తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంట్ అధ్యక్షులు రెడ్డెప్ప గారి శ్రీనివాసరెడ్డి కుమారుణ్ణి నిలబెడుతున్నారన్నటువంటి వార్తలు వచ్చాయి. అయితే ఏమైందో కానీ కడప జిల్లా క్రికెట్లో రాజకీయ వేడి పెరిగింది. శ్రీనివాస్ రెడ్డి కుమారుణ్ణి అడ్డుకోవడానికి ముందు ఉన్నటువంటి వైకాపా అనుకూల బ్యాచ్ అందరూ పుత్తా లక్ష్మిరెడ్డి అండ్ కో వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళారు. దాంతో పుత్తా లక్ష్మిరెడ్డి కడప క్రికెట్ అసోసియేషన్లో జరుగుతున్నటువంటి పరిణామాలపైన దృష్టి పెట్టాడన్నటువంటి వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఒక వర్గం చెప్తోంది. మరొక వైపు ఎలాగైనా తన కుమారుణ్ణి కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్ష పీఠంపై కూర్చోబెట్టాలని వాసు కూడా అంత గట్టిగా ఉన్నాడన్నటువంటి ప్రచారం నేపథ్యంలో ఇదే కడప ఉమ్మడి కడప జిల్లాకు చెందిన అన్నమయ్య జిల్లా కేంద్రమైనటువంటి రాయచోటి శాసనసభ్యులకి క్రీడా శాఖ మంత్రిగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ప్రభుత్వంలో బాధ్యతలు స్వీకరించాక ఒక వర్గం ఈడ జరుగుతున్నటువంటి అంతర్గత పోరును రాంప్రసాద్ రెడ్డి చెవిలో వేయడం, రాంప్రసాద్ రెడ్డికి కూడా తన మేనల్లుడిని కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్ష పీఠంపై కూర్చోబెట్టాలన్నటువంటి ఊహ వచ్చినట్లుగా కూడా చెప్తా ఉన్నారు. అంటే పార్టీలు మారుతూ ఉన్నాయి, రాజకీయ నేతలు అధికార మార్పిడి జరుగుతూ ఉంది, కానీ కడప జిల్లా క్రికెట్పై ఉన్నటువంటి రాజకీయ గ్రహణం ఇప్పట్లో వీడేటుగా లేదన్నటువంటిది ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలను బట్టి అర్థమవుతూ ఉంది. ఎప్పుడైతే రాజకీయ నాయకుల ప్రమేయం క్రీడా సంఘాలపై బలంగా ఉంటుందో అప్పుడు ప్రతిభ కలిగినటువంటి క్రీడాకారులకు అన్యాయం జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే వడ్డించేవాడు రాజకీయ నాయకుడైతే ఆడేవాడు కూడా రాజకీయ నాయకుని కొడుకులో లేదంటే వాళ్ళ యొక్క ఫాలోవర్ కొడుకులో ఉంటారు తప్ప నిజమైన క్రీడాకారులకు ఎక్కడ స్థానం దొరుకుతుందన్నటువంటిది క్రీడాకారుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. పాత కమిటీని రాజీనామా చేపిస్తున్నారన్నటువంటి వార్తలు వచ్చినప్పటికీ కూడా పాత కమిటీ తమ పదవీ కాలం ఇంకా ఉందని, తాము రాజీనామా చేసే ప్రసక్తే లేదని తేల్చి చెప్పినట్లుగా కూడా వార్తలు వచ్చాయి. అయితే అధికార పార్టీలో ఉన్నటువంటి శ్రీనివాసులు రెడ్డి తన యొక్క బలాన్ని ఉపయోగించడంతో పాత కమిటీ వారు తెలుగుదేశం పార్టీలోనే మరో నేత అయినటువంటి పుత్తా లక్ష్మిరెడ్డి చెంతకెళ్ళి పాత కమిటీనే కొనసాగించేలాగా చర్యలు తీసుకోవాలని, తమకు మద్దతు ఇవ్వాలని, అవసరమైతే వైకాపాలో కీలక పాత్ర పోషించినటువంటి భరత్ రెడ్డిని తప్పించి మిగతా క్యాడర్లలో ఉన్నటువంటి వారిని పాత కమిటీలో ఉన్నట్లలో ఒకరిని జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకుంటామని లక్ష్మీరెడ్డి వద్ద ప్రతిపాదన పెట్టినట్లుగా కూడా క్రికెట్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి వాసు క్యాంపులోని కొంతమంది కీలకమైనటువంటి వ్యక్తులు లక్ష్మీరెడ్డితో వాసుతో మాట్లాడించినట్లుగా కూడా సమాచారం ఉంది. అంటే కడప క్రికెట్ అసోసియేషన్లో సభ్యత్వం కూడా లేని పుత్తా లక్ష్మీరెడ్డి చుట్టూ కడప క్రికెట్ అసోసియేషన్ రాజకీయాలు జరుగుతున్నాయన్నటువంటిది అర్థమవుతోంది. మరి లక్ష్మీరెడ్డి ఎలాంటి పాత్ర పోషిస్తారో కాలం నిర్ణయించాల్సి ఉంది. మొత్తానికి గతంలో ఏదైతే కడప క్రికెట్ అసోసియేషన్లో మంచి కార్యదర్శులుగా ఉండి పది మంది క్రీడాకారులను జాతీయ అంతర్జాతీయ స్థాయికి వచ్చేలా ప్రోత్సహించడం వల్లనే అప్పట్లో సుధాకర్ రెడ్డి అనే ఒక క్రీడాకారునికి కడప జిల్లా నుంచి గిన్నీస్ బుక్లో రికార్డు దొరికింది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్లో కనపరాని పరిస్థితి కనిపిస్తోంది. ఒక వైకాపా నాయకుడికి సంబంధించి గత కమిటీలో ఉన్నటువంటి ఒక కీలకమైన వ్యక్తి, బంధువు అని చెప్పుకునేటువంటి రణధీర్ రెడ్డి అనేటువంటి ఒక క్రీడాకారుడు చెప్పిందే వేదం, చెప్పిందే శాసనంగా కడప క్రికెట్ జట్టు ఎంపిక అవుతూ ఆడుతూ వస్తోందన్నటువంటి ఆరోపణలకు కొదవలేదు. ఆయన కెప్టెన్ కావాలనుకుంటే కెప్టెన్, ఆయన వైస్ కెప్టెన్ కావాలనుకుంటే వైస్ కెప్టెన్, లేదా తను సూచించిన వాళ్ళు కెప్టెన్ వైస్ కెప్టెన్ కావాలనుకుంటే తను సూచించిన వాళ్ళు, తను బౌలింగ్ వేయాలంటే బౌలింగ్, తను బ్యాట్స్మెన్ ఆడాలనుకుంటే బ్యాటింగ్. అంటే ఇక్కడ ప్రతిభను బట్టి లేదా గత మ్యాచ్లలో రాబట్టినటువంటి ఫలితాలను బట్టి కాకోకుండా రాజకీయ నాయకుల యొక్క ప్రోత్సాహం ఉన్నటువంటి వారి మాటలు చెల్లుబాటు అవుతుండడం వల్లే కడప క్రికెట్ అసోసియేషను రాజకీయ గ్రహణంతో నిండిపోవడం వల్లే కడప జిల్లా క్రీడాకారులకు ఉత్తమ భవిష్యత్తు లేకుండా పోయింది. భారతదేశ జట్టులోనూ సౌత్ ఇండియా స్థాయిలోనూ ఆడాల్సినటువంటి కడప క్రీడాకారుల యొక్క భవిష్యత్తు కడప సెలెక్షన్స్ గ్రౌండ్లోనే అర్ధాంతరంగా ఆగిపోతుందన్నటువంటి మనోవేదనను కొన్ని పదుల సంఖ్యలోని క్రీడాకారులు వెలుబుచ్చుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడుగా ఎవరైనా రాజకీయ నాయకులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, లేదా క్రికెట్ పోషకులు కానీ ఎవరైనా వచ్చి ఆ యొక్క స్థానాన్ని కోరుకోవచ్చు, తప్పులేదు. కోరిక ఎవరికైనా ఉంటాయి, ఆ కోరికను నెరవేర్చుకోవడంలో కూడా తప్పులేదు. కానీ తమ యొక్క కోరిక నెరవేర్చుకున్న తరువాత క్రీడాకారుల భవిష్యత్తును నాశనం చేయకూడదని ఈ సందర్భంగా కేటీవీ అన్ని రాజకీయ పార్టీలను కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్లోకి ప్రవేశించాలన్నటువంటి ఆశ ఉన్న వాళ్ళందరికీ ఒక చిన్నపాటి సూచన చేస్తోంది. ప్రస్తుతానికి కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్లో ఇరవై ఆరు మంది సభ్యులు ఉన్నారు. అందులో పద్దెనిమిది మంది సభ్యులు ఈసీ నెంబర్లుగా ఉన్నారు. ఒక ఎనిమిది మంది ఎక్స్ అఫిషియో నెంబర్స్గా ఉన్నారు. అయితే గతంలో ఇది ముప్పై మూడు మంది ఉన్నటువంటి సభ్యులలో ఐదు మంది ఈసీ నెంబర్లను, ఒక ఎక్స్ అఫిషియో సభ్యుణ్ణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో వివిధ కారణాలతో వాళ్ళను తొలగించారు. అయితే తొలగించినటువంటి ఆరు స్థానాలు ఇంకా భర్తీ కాలేదన్నటువంటిది క్రికెట్ వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. మాకు ఇష్టం వచ్చిన వాళ్ళని ఈ సంఘంలో పెట్టుకుంటాం, ఈ సంఘం అభివృద్ధికి తోడ్పడతారా లేదా అన్నటువంటిది పక్కన పెట్టి తమ సన్నిహితులు అయితే చాలు, అదే అర్హత అన్నట్లు అసోసియేషన్ సభ్యులు ప్రవర్తించారు. రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి సిఫారసు ఉంటే ఆడినా ఆడకపోయినా కడప క్రికెట్ జట్టులో పెట్టుకుంటామన్నటువంటి విధంగా పెట్టరేగిపోయినటువంటి రాజకీయ నాయకుల వల్ల ఈరోజు కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్లో జరిగినటువంటి అవినీతి పైన ఇన్ని రకాల వార్తలను మనం వినాల్సి వస్తుంది. ఇంతమంది క్రీడాకారుల ఉసురు పోసుకున్నటువంటి ఘనత మాత్రం కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్ వాళ్ళదని గతంలో క్రికెట్ పైన మక్కువ చూపి ఇప్పుడు అర్ధాంతరంగా క్రికెట్కు దూరమైనటువంటి వారు చెప్తున్నటువంటి మాటలు. చూడాలి మరి, ఇప్పుడైనా క్రికెట్లో రాజకీయ నాయకులు ప్రవేశించిన వారి యొక్క ఆధిపత్యం ఉన్నప్పటికీ కూడా చివరకు క్రీడాకారుల ఎంపికలో అయినా మాత్రం నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారని, ఆ విధంగా వారు వ్యవహరించేలా చూడాలని ఈ సందర్భంగా కేటీవీ కోరుకుంటోంది.